Welcome back. Andhra Pradesh ప్రభుత్వం విద్యార్థులకు, విద్యార్థుల తల్లిదండ్రులకు బిగ్ షాక్ ఇచ్చింది. ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్న తల్లికి వందనం పథకానికి సంబంధించి రాష్ట్ర ముఖ్యమంత్రి బిగ్ షాక్ ఇచ్చారు. దీని ప్రకారం ఈ తల్లికి వందనం పథకం క్రింద ప్రతి విద్యార్థికి సంవత్సరానికి 15,000 రూపాయలు అందజేస్తారు. ఈ పథకాన్ని ఈ విద్యా సంవత్సరంలో అంటే 2024-25 విద్యా సంవత్సరంలో ఇక లేనట్లే అని రాష్ట్ర ముఖ్యమంత్రి స్వయంగా తెలియజేశారు. అంటే ఈ పథకానికి సంబంధించినటువంటి 15,000 రూపాయలు విద్యార్థి లేక విద్యార్థి యొక్క తల్లిదండ్రుల అకౌంట్లో డిపాజిట్ అవ్వవలసి ఉంది. అది మనకు మే కల్లా డిపాజిట్ అవ్వవలసి ఉంది. కానీ ఈ పథకాన్ని ప్రస్తుతం జరుగుతున్నటువంటి విద్యా సంవత్సరంలో ఇచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం దగ్గర బడ్జెట్ లేకపోవడంతో ఈ పథకాన్ని 2025-26 అకాడమిక్ ఇయర్ విద్యా సంవత్సరం నుంచి ప్రారంభించబోతున్నట్లు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు స్వయంగా తెలియజేశారు. కాబట్టి ఈ సంవత్సరం ఈ పథకం క్రింద లబ్ధి పొందేటటువంటి విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులకి ఇది చాలా పెద్ద బిగ్ షాక్గా మనం చూడొచ్చు. అయితే ఈ పథకం క్రింద ప్రతి విద్యార్థికి కూడా 15,000 రూపాయలు అందజేయడం జరుగుతుంది. ఒక ఫ్యామిలీలో ఒకళ్ళు కన్నా ఎక్కువ మంది విద్యార్థులు ఉన్నప్పటికీ కూడా ప్రతి విద్యార్థికి కూడా 15,000 రూపాయలు అందజేస్తారు. ఈ పథకాన్ని తల్లికి వందనం అంటాం. అయితే ఈ పథకానికి సంబంధించి ప్రస్తుతం అధికారులు దానికి సంబంధించినటువంటి గైడ్ లైన్స్ని తయారు చేస్తున్నారు. ఇక ఈ పథకం అనేది జూన్ తర్వాతే ప్రారంభం అవుతుంది. అంటే జూన్ తర్వాత అంటే మనకు కనీసం కనీసం ఆగస్టు తర్వాతే ఈ పథకం అనేది మనకు దీని యొక్క ప్రయోజనం పొందే అవకాశం ఉంటుంది. ఇది ఈ పథకానికి సంబంధించినటువంటి విషయం. అయితే ప్రస్తుతం ఈ పథకం కోసం ఎదురు చూస్తున్నటువంటి విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ విద్యా సంవత్సరం అంటే జూన్ కల్లా మీకు అకౌంట్లో ఎలాంటి డబ్బు అనేది క్రెడిట్ కాదు. జూన్ తర్వాతే ఈ అకౌంట్లో మీ యొక్క అకౌంట్లో ఈ 15,000 రూపాయలు జమ అవుతాయి. దానికోసం మీరు ఫ్రెష్గా అప్లై చేసుకోవలసి ఉంటుంది. ఇది విషయం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తాం మర్చిపోవద్దు. Thank you.